పంచ ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
భయమేస్తుంది.
సో హలో మామ, మేము ముందుకు వచ్చేసి క్రేజీ వీడియో అయితే వచ్చేసాను మామ. ఈరోజు వచ్చేసి మేము నక్క మాకుతో అయితే prank అయితే చేస్తున్నాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, పిచ్చిగా అయితే నవ్వుకుంటారు. క్రేజీ వీడియో అయితే ఈ వీడియో అయితే మీకైతే ముందుకు తీసుకొచ్చాను మా ఏం క్రేజీ యూట్యూబ్ ఛానల్తో. సో ఇంకా లేట్ ఎందుకు, prank అయితే స్టార్ట్ చేసేద్దాం. మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. పార్ట్ 2 అని కామెంట్ చేయండి. పార్ట్ 2తో ఇంకా క్రేజీగా అయితే లెవెల్ వేరే లెవెల్గా తీసుకుని పోదాం. ఇంకా చలో రియాక్షన్ చూసేయండి.
नहीं, सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
సో ఇక్కడ పబ్లిక్ రియాక్షన్ అయితే పిచ్చిగా అయితే వస్తుంది. మీరు ఏంటి అట్టే అయితే చూస్తుండండి క్రేజీ
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సో మామ ఈ వీడియో వచ్చేసి స్టార్టింగ్ మన ఊరితోనే స్టార్ట్ చేస్తాం అన్నమాట. ఇంకొచ్చేసి వేరే ఊరికి అయితే పోతాం. మన ఊరు నుంచి ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది మామ. మీకోసం వచ్చేసి వేరే ఊరికైతే పోయి వీడియో తీస్తున్నాం మామ. ఈ నక్క మార్క్స్ అయితే prank అయితే చేయబోతాం. ఆడ కొడతారో ఏందో చూద్దాం మామ. మీకోసం కొట్టించుకుంటాను మామ. ఏం చేద్దాం ఇప్పుడు, ఇంకా లేట్ ఎందుకు చూసేయండి మామ. ఇక్కడ వచ్చేసి లేడీస్ అయితే కూర్చున్నారు, వీళ్ళ రియాక్షన్ కూడా ఒక్కసారి చూసేద్దాం మామ.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ.
సో ఈడ కూడా అయితే పబ్లిక్ అయితే నిల్చో ఉన్నారు. మేము బండిలో పోతుంటే మీకైతే కెమెరాలు క్యాప్చర్ అయితే చేస్తాం. వాళ్ళ రియాక్షన్ ఒక్కసారి చూసండి, వీడియో స్కిప్ చేయకుండా. మాకు చూస్తుంటే నవ్వేస్తుంది మామ. ఇంకా ఆ ఊర్లో అయితే ఇంకా నాకైతే భయం వేస్తుంది మామ, ఏడ కొడతారు అనేసి. అయితే పెద్ద తాత వాళ్ళు ఉంటారు కదా, ముసలి వాళ్ళు, వాళ్ళ దగ్గర అయితే పోయి రియాక్షన్ అయితే చేస్తాం మామ. పిచ్చిగా అయితే ఉంటుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీ ఫ్రెండ్స్కి అయితే వీడియో షేర్ చేసేయండి, పక్కా ఫుల్గా అయితే నవ్వుకుంటారు. ఇంకా ఆడకొచ్చేసి ఒక మనిషి అయితే వస్తున్నాడు, వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళైతే రియాక్షన్ అయితే చూద్దాం మామ. ఒక్కసారి మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసండి మామ. ఓ తాత ఎట్టున్నావు, నీ బైక్లో రావాలి నేనా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
మనకు అవసరమా?
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
వాడికి కుక్క కొరికింది వాడికి మొన్నటి నుంచి. అది కాదు,
ఇప్పుడు
వాడికి కుక్క కరిచింది మొన్న.
పిచ్చి కుక్క మనకాడ ఊ అనేది ఉండు మాట్లాడాలి. ఒక్క మాట చెప్పరా? సోర జల్దా సోరే ఏ సొబ్బరి పనికి పోతున్నా, ముందు పడుతున్నా రైతులు కదా, తెలుసు కదా మీకు. ఉన్నాను రవీంద్ర రెడ్డి మాకు తెలుసు కదా.
ఏ ఉండు, హాస్పిటల్ తీసుకొని పోతాగా. ఎందుకు ఒక్క నిమిషం, కుక్క కరిచింది అప్పటి నుంచి మార్క్స్ పట్టుకొని అందరికి
రవీంద్ర రెడ్డి రవీంద్ర రెడ్డి దాదా, రవీంద్ర రెడ్డి గుంట అడుగుండి అప్పుడు అడుగుండి పొడుగుండి పడుతుందా పోవాలా ఆ గణం చేసుకుని.
అడిగిపోవాలా?
ఓ
పట్టుకో, ఇక్కడ ఖర్చేసింది ఖర్చేసింది అది.
అదేలే, మాకుందిలే ముందు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
కోరుకోవడానికి వస్తుంది.
మీ పని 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 మీరు చదువు తీసుకుని పని మీరు రాములమ్మ.
మా ఇట్టే మీరు వీడియో చూస్తుంటే thank you, thank you so much మమ్మ. ఇట్టే అయితే చిన్న కామెంట్ లైక్ అయితే చేశాను మమ్మ, లైక్ అయితే కొట్టాను పక్కగా. పార్ట్ 2 అనే కామెంట్ చేయండి. పార్ట్ 2లో ఇంకా వేరే లెవెల్కి అయితే మీకైతే తీసుకుని వస్తాను. ఇంకా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చలో. సో ఈ తాత అయితే భయపడలేదు. ఎందుకు తాత మీరు భయపడలేదు మేమైతే అడిగితే, మేము వచ్చేసి అలాంటి చాలా చూసాం బాబు, నేను కోర్టులో ఉన్నప్పుడు నేను కూడా అలాంటి కాస్ట్యూమ్ అయితే కొనుక్కొని మన వాళ్ళని మన ఫ్యామిలీ దగ్గరకు వచ్చి నేను కూడా వాళ్ళని అయితే భయపెట్టానని చెప్పారు. నాకు మన తాత కూడా కోర్టుకి అయితే పోయారంట, అంటే ఇప్పుడైతే చెప్పారు. ఆ రికార్డ్ అయితే మన దగ్గర డిలీట్ అయిపోయింది. సో అందుకోసం నేను వాయిస్ రికార్డ్ చేస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, Thank you.
Thank you.
ఇంకా ఈ షాప్లో వచ్చేసి మన నాయకు వచ్చేసి మార్క్స్ పెట్రోల్ అంటే నాకైతే ఇచ్చేసాను, నువ్వు పెట్టుకో ఒక్క షాప్లో వచ్చేసాను. సో సేఫ్టీకి వచ్చేసి మన నాయకుని అయితే ఫస్ట్ అయితే పంపించే వాడైతే కొనుక్కుంటా. నేను ఎప్పుడైతే వచ్చి పిల్లోడిని అయితే భయపెడుతుంటే ఈ పిల్లోడు ఏం చెప్పాడు తెలుసా, అన్న పోయి చిన్న పిల్లకాయలు భయపెట్టుకున్నాను, నేను వెనుకొని ఉన్నా చూడు, నా కాదా భయపెట్టాల్సింది నువ్వు అని చెప్పాడు. ఒకే ఒక్క మాట నాకు ఎట్ట అనిపించింది తెలుసా,
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఆ ఒక్క మాటకి మార్క్స్ నాకు కలిసి రావడం లేదని మా నాయకుకి ఇచ్చేసాను. ఇంకా ఇక్కడ comedy చూడు ఎట్టుంటుందో.
నమస్తే అన్న.
బాగుంది.
ఎవరన్నా మీది? ఎవరు?
ఈ ఊరే.
ఈ ఊరే. ఎక్కడ ఇల్లు? ఆడంటే
లాస్ట్.
లాస్ట్. పేరు? పేరు
ఏమి నా పేరు? ఏమి నా పేరు?
ఏం నీ పేరు నీకే తెలీదా? అదేంటది?
అంతే.
చెప్పాలా, నీదేం పేరు? నీ పేరు నీకే తెలియదా? అన్నం తిన్నారా? ఇప్పుడు 12 తింటారా ఏంది మీరు? ఎప్పుడు 12 తింటారా? అయింది
ఆయనది కూడా.
అయింది ఊరేనా? అన్నా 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 అన్నం తిన్నారా?
అన్నం అంట.
అన్నం తిన్నారా?
తిన్నా.
ఏది నోరా లేకపోతే మాట్లాడేది?
పిల్లలు వచ్చినారు చూడు.
పిల్లలు కాదు,
వాళ్ళు వచ్చినారు చూడు. బాగున్నది, బాగుంది అది.
ఏం బాగుంది?
ఇదే
మార్క్స్. మార్క్స్ కాదు, నాకు పిచ్చి కుక్క కరిసింది,
పిచ్చి లేచింది,
పిచ్చి చేసింది. ఎవరు కనబడితే వాళ్ళ కొరికిస్తున్నాను.
అదే కరుసు
అది పిచ్చి కుక్క అయితే కరిసింది నాకు. మీరు ఎందుకు ఈడ ఎందుకు కూర్చున్నారు?
కర్రతో చావదెగుతే, కర్రతో చావదెగుతే చావదు.
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
నేను ఫీల్ అవుతాను.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.